Hello guys, welcome to MeeTv Health. చీరకట్టు భారతీయ సంస్కృతికి అద్దం పడుతుంది. ఫంక్షన్స్, ఫెస్టివల్స్ ఇలా శుభకార్యం ఏదైనా సరే అందరిలో స్పెషల్ అట్రాక్షన్గా నిలవాలంటే చీర కట్టాల్సిందే. చీరకట్టులో ఉన్న అందం మిగతా డ్రెస్సులు వేస్తే రాదు. ఎన్ని డ్రెస్సింగ్ స్టైల్స్, ఫ్యాషన్స్ ఉన్నా చీరకున్న క్రేజే వేరు. చీరకట్టులోనే మగువలు అందంగా ఉంటారు. మహిళలకు చీరలంటే ఎంతో ఇష్టం. విదేశీ మహిళలు కూడా భారతీయ చీరలపై ఆసక్తి చూపుతారు. చీర అనేది ఏ సందర్భంలోనైనా ధరించవచ్చు. పల్లె, పట్టణం అనే తేడా లేకుండా మెజారిటీ మహిళలు ప్రతిరోజు చీరలనే ఎక్కువ కట్టుకుంటారు. ఎందుకంటే ఆడవాళ్ళు అసలైన అందం కనిపించేది చీరకట్టులోనే. అయితే ఇప్పుడు చీరలు కట్టే మహిళలకు పెద్ద అలర్ట్. వాళ్ళు ఇప్పుడు పెద్ద ముప్పు బారిన పడ్డారు. చీర కట్టే మహిళలు కొత్త రకం క్యాన్సర్ ముప్పును ఎదుర్కొంటున్నారని అధ్యయనాలు వెల్లడించాయి. స్త్రీలకు రొమ్ము, గర్భాశయం, యోని, అండాశయ క్యాన్సర్లు ఎక్కువ ప్రభావితం చేస్తున్నాయి. అయితే ఇప్పుడు పెట్టికోట్ క్యాన్సర్ కేసులు కూడా బయటపడ్డాయి. రోజు చీర కట్టుకునే వారికి ఈ క్యాన్సర్ రావడం చాలా ఆందోళనకరమైన విషయం. బార్దాలోని జవహర్లాల్ నెహ్రూ మెడికల్ కాలేజ్, బీహార్లోని మధుబని మెడికల్ కాలేజ్ వైద్యులు సంయుక్తంగా నిర్వహించిన పరిశోధనల ప్రకారం ప్రతిరోజు చీరలు ధరించే మహిళలు ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారని తేలింది. అన్ని చీరలే కదా, ఏదైనా ఒకటే అనుకోవద్దు. చీరల్ని ఫిజిక్ ఆధారంగా ఎంచుకోవాలి. బరువు, ఎత్తుని బట్టి ఎంచుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అందంగా కనిపిస్తారు. అంతేకాకుండా చీరను ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల చర్మానికి నప్పే వాటిని తీసుకుంటాం. రోజు నడుము చుట్టూ లేదా పొట్ట చుట్టూ మురికి కనిపిస్తే దాన్ని శుభ్రం చేసుకోండి. ఆ ప్రాంతాల్లో అపరిశుభ్రంగా ఉంటే పుండు ఏర్పడే ప్రమాదం ఉంది. అందుకే ఎప్పటికప్పుడు ఆ ప్రాంతాల్ని క్లీన్ చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మరో ముఖ్య గమనిక, ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించాం. వ్యక్తుల ఆరోగ్యాన్ని బట్టి ఫలితాలుంటాయి. వీటిని పాటించే ముందు సంబంధిత నిపుణుడిని సంప్రదించడం శ్రేయస్కరం. అలాగే హెల్తీ లైఫ్ స్టైల్, సరైన ఆహారం కూడా తీసుకోవడం మీ ఆరోగ్యానికి ఎంతో మేలు. For more health videos do follow our channel.